అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరొక శుభవార్త అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు రకరకాల పథకాల డబ్బులు అంటే వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా రుణమాఫీ కానీ, జగనన్న విద్యా దీవెన కానీ, ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై కానీ, ebc nestam పదహైదు వేల రూపాయలు కానీ జమ కాని మహిళలు చాలామంది ఉన్నారు. అటువంటి వారందరి కోసమే ఈ వీడియో. ఇంకా డబ్బులు జమ కాని వారు ఏం చేయాలి, అలాగే ఏం చేస్తే డబ్బులు తొందరగా జమ అవుతుంది, అంతేకాకుండా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏ జిల్లాల వారికి ఇంకా డబ్బులు పడలేదు, ఏ జిల్లా ఎప్పటి నుంచి డబ్బులు పడతాయి, ఎన్ని రోజుల పాటు కూడా డబ్బులు జమ చేస్తారు, ఇంకా జమ కాని వారు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఒకవేళ మీరు కనుక లాస్ట్ వరకు చూడకపోతే మీకు విషయం అనేది అర్థం కాదు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ వస్తుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు అయితే మీకోసం వస్తూనే ఉంటాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి ఆర్థిక అభివృద్ధి కోసం మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలను అయితే మనకు అందించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మహిళల కోసం అయితే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు అయితే డ్వాక్రా రుణమాఫీ, అలాగే మనకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళలు అయితే మనకు ysr cheyutha, అంతేకాకుండా ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు అయితే మనకు ebc nestam, ఇలా అనేక పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మహిళలను ముందుండి నడిపించి ఆర్థికంగా వారిని పైకి తేవడానికి cm jagan గారు అయితే మహిళల కోసం ఎక్కువ పథకాలు అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ పథకాల డబ్బులన్నీ కూడా జమ కావడం జరిగింది. గతంలోనే విడుదల చేసినా కూడా చాలామందికి ఏంటంటే మనకు జమ కాలేదు డబ్బులు. అప్పట్లో ఎందుకు జమ కాలేదని చూస్తే మనకు ఏదైతే ఎన్నికలు ఉన్నాయో ఎన్నికలు రావడం వల్ల, అలాగే ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడం వల్ల ఈ పథకాలు విడుదల చేయడానికి అవకాశం అయితే లేదండి. ఇక ఎన్నికల ముందే ఈ పథకాల డబ్బులు విడుదల చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావించినా కూడా ఎన్నికల కమిషన్ అనేది అనుమతి ఇవ్వలేదు. ఇక తర్వాత ఏపీ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు వెళ్ళి అనుమతి అనేది తెచ్చుకొని ఈ పథకాల డబ్బులను త్వర మనకు గత వారం రోజుల నుంచి కూడా విడుదల చేయడం జరిగింది. మీరు ఇంకా డబ్బులు పడని వారు కంగారు పడాల్సిన పని లేదు. చాలామంది నేను చూసింది, మనకు కామెంట్స్ రూపంలో చెప్పింది, మన సబ్స్క్రైబర్లు సబ్స్క్రైబర్లు చెప్పింది చూస్తే, ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో, అంటే ఒక ఊర్లో ఉంటారు, ఆ ఊర్లో ఒకరికి డబ్బులు అయితే పడ్డాయి, ఇంకొకరికి డబ్బులు పడలేదు. ఈ విధంగా ఏంటంటే వారికి డబ్బులు పడ్డాయి, మాకు డబ్బులు పడలేదు అనేసి అని అనుకుంటున్నారు. అందరికీ డబ్బులు పడతాయి. ఎందుకు అంటే కొంచెం టైం అయితే కావాలి. ఎందుకంటే ఒకేసారి పదహైదు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు జమ చేయాలంటే ఒకే రోజులోనే జమ కాదండి. మనకు కనీసం అంటే పది నుంచి పదహైదు రోజుల పాటు కూడా ఈ డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సమయం అయితే తీసుకుంటుంది. కాబట్టి మీరు టెన్షన్ పడకండి. మా పక్కింటి ఆవిడికి పడింది మాకు పడలేదని మాత్రం అనుకోవద్దు. తప్పకుండా మీకు కూడా డబ్బులు జమ అవుతుంది. అది కూడా అన్ని అర్హతలు ఉంటేనే. ఒకవేళ మీకు గనక ఒకటో తారీఖు వరకు డబ్బులు జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది, వచ్చే నెల అంటే జూన్ ఒకటో తారీఖు లోపు. ఒకవేళ అప్పటికీ కూడా మీకు డబ్బులు అనేది జమ కాకపోతే మీరు ఏం చేస్తారంటే సింపుల్ అండి, మీరు ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేయండి. ఇప్పుడు చేసినా కూడా పర్వాలేదు, మీరు ఆధార్ కార్డు తీసుకుని ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేయండి. వాళ్ళు వివరాలంటూ చెప్తారు. మీకు డబ్బులు ప్రాసెస్లో ఉందా, డబ్బులు ఉందా లేదా అనేది వివరాలంటూ వారు వెల్లడిస్తారు. అక్కడ కూడా మీరు వివరాలంటివి తెలుసుకోవచ్చు. ఒకవేళ అలా కూడా మీకు వీలు కాకపోతే మీరు నేరుగా గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారులను కలిసి మీకు ఈ డబ్బులు ఎందుకు రాలేదో కూడా మీరు తెలుసుకోవచ్చండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో కొంతమందికి ఎస్సీలకు పడుతున్నాయి, కొంతమంది బీసీలకు డబ్బులు వేశారు, కొంతమంది మైనారిటీలకు కూడా డబ్బులు అయితే పడ్డాయి. ఈ విధంగా రోజుకు కొంతమందికి చొప్పున మాత్రమే డబ్బులు పడుతూ ఉంటాయి. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకుని వెయిట్ చేయాలి. ఇక డబ్బులు అయితే తప్పకుండా పడతాయి. డబ్బులు అయితే విడుదలైపోయింది కాబట్టి రోజుకు కొంతమందికి చొప్పున బ్యాంక్ ఖాతాల్లో జమ కావడం జరుగుతుంది. ఇక ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వస్తాయి ysr cheyutha ద్వారా. అలాగే మనకు ebc nestam ద్వారా ఎవరైతే ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పదహైదు వేల రూపాయలు వస్తాయి. మీరు ఒక అకౌంటే మాత్రం చెక్ చేయొద్దండి. ఇప్పుడు నేను నిన్న కూడా నిన్న కూడా నేను లైవ్లో చూశాను. ఇక్కడ లైవ్లో చూశాను ఏంటంటే ఒక అమ్మకు నా రెండు మూడు అకౌంట్లు ఉన్నాయి. మూడు అకౌంట్లలో అమ్మ వైఎస్ఆర్ చేయూతకు దరఖాస్తు చేసేటప్పుడు మనకు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చింది. అంటే బ్యాంకులు చెప్పకూడదు కాబట్టి బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చింది. ఇక డబ్బులు పడేటప్పుడు మనకేం చేశారంటే ఆమె ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ కాకుండా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో డబ్బులు పడింది. అంటే ఆమెకు ఆల్రెడీ మూడు అకౌంట్లు ఉన్నాయి, రెండు బ్యాంక్ అకౌంట్లు, ఒక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంది. వైఎస్ఆర్ చేయూతకు అప్లై చేసేటప్పుడు నాయన నేను ఇదే ఇచ్చాను, నాకు డబ్బులు ఈ అకౌంట్లోనే పడింది లాస్ట్ ఇయర్ కూడా, ఇప్పుడు నేను కొత్తగా నేను పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేశాను, మనకు నాకు డబ్బులు అయితే పడలేదని చెప్పింది. మనం చెప్పేది ఒకటే మాట అండి, మీరు ఒకటి లేదా రెండు అంతకంటే ఎక్కువ అకౌంట్లు ఉంటే కనుక మీరు ముందుగా చేయాల్సింది ఏంటంటే ఆ మూడు అకౌంట్లు చెక్ చేసుకోవడం. అంటే ఒకే అకౌంట్ కాకుండా మూడు అకౌంట్లు మీరు చెక్ చేసుకోండి. అంతేకాకుండా మీరు తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు కానీ పోస్ట్ ఆఫీస్ ఖాతాకు కానీ మీరు ఈకే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే తప్పకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ ఎప్పుడైతే మీరు లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు అందరికీ కూడా ఈ మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై కానీ ebc nestam పథకానికి సంబంధించి పదహైదు వేల రూపాయలు కానీ జమ కావడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు తప్పకుండా గమనించి మీరు ముందుగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే మీరు ఒకే అకౌంట్ కాకుండా రెండు లేదా మూడు అకౌంట్లు ఉంటే ఆ మూడు అకౌంట్లు కూడా మీరు చెక్ చేసుకోండి. మీకు ఏదో ఒక అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడుంటాయి. ఒకవేళ అప్పటికీ డబ్బులు జమ కాకపోతే నేను చెప్పినట్టు ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేయండి. లేకపోతే మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారులను కలిస్తే తప్పకుండా మీకు ఇరవై నాలుగు గంటల్లోగా మీకు డబ్బులు అయితే మీ యొక్క డబ్బులు అయితే అర్హత ఉంటే తప్పకుండా మీకు ఈ ysr cheyutha నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కానీ ebc nestam పదహైదు వేల రూపాయలు కానీ జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని మీరు గమనించి తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకోండి. తప్పకుండా మీకు జూన్ ఒకటో తారీఖు లోపు డబ్బులు అయితే వస్తాయి. ఇక జూన్ నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు వస్తాయి. ఇక ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది తెలిసిపోతుంది. కాబట్టి ఆలోపు డబ్బులు అయితే పడిపోతాయి. మీరు టెన్షన్ పడకుండా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి ఏపీ మహిళలకు వైఎస్ఆర్ చేయూత మరియు ebc nestam పదహైదు వేలు, ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, డ్వాక్రా రుణమాఫీ, జగనన్న విద్యా దీవెన పథకాలకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.